ఇప్పుడు మామూలుగా పానీపూరి అవి చేసుకునే వాళ్ళు ఉన్నారు. తోపుడు బండి అది తీసుకొని తోపుడు బండి మీద సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, అర్థమైందా? ఈ పానీపూరి మీద నెలకి 60,000 సంపాదించే వాళ్ళు ఉన్నారు, అర్థమైందా మీకు? ఆ తర్వాత ఈ జాంకాయలు అని హోల్సేల్గా తీసుకొని టీవీఎస్కి తగిలించుకొని కేజీ 50 రూపాయలు చొప్పున, లేకపోతే ఏ అపురూపమైన పళ్ళులాగా దానికి నూనె రాసి ఇది రాసి మ్యాజిక్గా కాయలు వెళ్ళే వాళ్ళకి, ప్యాసింజర్స్కి, రోడ్డు మీద ప్రయాణించే ప్రయాణికులకి ఇచ్చేస్తున్నారు ఆ సంచులు 50, 100, వందలు అని చెప్పేసి కాయలు, జాంకాయలు అవి ఏదో అపురూపమైన కాయలాగా హైబ్రిడ్ కాయలు వచ్చేసి ఇప్పుడు మార్కెట్లో. తర్వాత ఈ పుచ్చకాయలు, ఇప్పుడు ఈ సమ్మర్ వచ్చిందంటే పుచ్చకాయలు అది సీజన్.
అవునులే.
ముక్కలు కోసి తర్వాత ఈ బొప్పాయి ముక్కలు అవి చిన్న 10 రూపాయలకి చిన్న ఈ ఉంటాయి కదా చిన్న చిన్న ప్లాస్టిక్ ఆ ట్రేలో వేసేసి చిన్న కప్పుల్లో వేసేసి 10 రూపాయలని 20 రూపాయలని అమ్ముతున్నారు.
అవునులే.
దాని మీద కూడా నెలకి ఒక 20,000, 25,000, 30,000 స్వయం ఉపాధి. తర్వాత మొన్న ఏదో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో టీ కానీ సమోసా 5.5 పడుద్ది, మీకు తెలుసు. బయట 10 రూపాయలు లేకపోతే 7 రూపాయలు ఎంత అమ్ముతూ ఉంటారు. మరి అక్కడ 10 రూపాయలు, 10 రూపాయలు చొప్పున ఆ సమోసా 5.5 పడిన సమోసాకి ఎంత పడింది? హోల్సేల్గా 5.5 పడితే 4.5 లాభం. మరి అక్కడ 1,00,000 మంది మీటింగ్కి వచ్చారు, ముస్లిమ్స్ మీటింగ్ ఏదో సంథింగ్ ఏదో మీటింగ్. మరి ఆ మీటింగ్కి ఏదో వచ్చినప్పుడు మరి టీ సమోసా మీద ఈజీగా అతను ఎంత వేసుకున్నా కూడా లక్ష 2 లక్షలు ఈజీగా మిగిలే ఉంటాయి వన్ డేలో. ఒకరోజు మీటింగులు, అలాంటి మీటింగులు జరిగిన వీటిలో జరిగిన ఇంకేదో ఎగ్జిబిషన్లు అని అయ్యని ఇయ్యని జరుగుతూ ఉంటాయి కదా స్వయం ఉపాధి. మరి వన్ డేలో 2 లక్షలు 2 లక్షలు సంపాదించాలంటే మాటలు కాదు, ముందు దాన్ని పెట్టుబడి పెట్టాలి కాదనట్లే. మరి పెట్టుబడి లేనిదే వ్యాపారం అనిపించుకోదు స్వయం ఉపాధి.
అవ్వదు.
ఇక్కడ సరుకు అక్కడ తీసుకొచ్చి అమ్మేవాళ్ళు ఉన్నారు, రెడీమేడ్ బట్టలని అయ్యని ఇయ్యని. ఇమ్మా వింటున్నారా?
హ్మ్.
రెడీమేడ్ బట్టలని ఇవన్నీ అక్కడ ఇక్కడ అక్కడక్కడ సరుకు తీసుకొచ్చి అమ్మేవాళ్ళు ఉన్నారు. మరి దాని మీద కూడా లక్షలు ఆర్జించేవాళ్ళు.
అవును.
మరి టాటా గారు మన రతన్ టాటా గారు ఇటీవల పరమపదించారు. మరి ఆయన తీసుకుంటే బట్టల మూట మరి భుజాన్ని వేసుకొని తిరిగి నామోషి పడకుండా, నామోషి పడితే వ్యాపారంలో బతకలేము.
హ్మ్.
మరి ఇప్పుడు ఇక దసరా వచ్చిందంటే 1,00,000 2 లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు సోడా బిజినెస్ మీద.
అవునులే. ఉన్నారులే.
మరి పొద్దున్నేసి అక్కడ చీరలు గీరలు కనకదుర్గ గుడి దగ్గర చీరలు అమ్ముతూ కూడా సంపాదించి కొడుకుని కెనడా పంపించడానికి ఒక ఆమె సిద్ధమైంది టీ అమ్ముతూ. టీ అమ్ముకొని అట్లా టీ 10 రూపాయలకి లేకపోతే కాఫీ 20 రూపాయలు అని షూ వేసుకుని అమ్ముద్ది ఒక లేడీ. చక్కగా ఈ పిల్లల్ని చదివించుకొని వాళ్ళని బాగా చదివించి ప్రయోజకులను చేసింది. సంతోషం. మరి బాగుంటే ఎవరైనా సంతోషపడతారు. మరి అలా చూసుకుంటే అక్కడ చీరలు, కొబ్బరికాయ, తర్వాత ఇంకేంటో పసుపు కుంకుమ ఉన్నాయి రకరకాలుగా వాళ్ళు తిరిగి అమ్మవారికి సమర్పించండి ఈ చీర, ఈ మొత్తం ఈ కిట్ ఎంత 50 రూపాయలు 100 రూపాయలు సంథింగ్. ఈ 100 రూపాయలు పెట్టి కిట్ తీసుకుంటే చీరకి చీర, ఈ జాకెట్టు, లేకపోతే ఇంకోటి ఏదో కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఈ కిట్ ఎంత అని చెప్పేసి అమ్ముకొని మళ్ళీ వాళ్ళు కూడా మరి జీవనోపాధిగా వెళ్తున్నారు.
హ్మ్.
అక్కడ కొట్లు ఉన్నాయి, ఆ కొట్లు కూడా హెల్పర్స్ కావాలని నాకు చెప్పాడు కుర్రోడు. పొద్దున్నే వెళ్తారు, ఒక పూట పని 900. ఇప్పుడు మా బిస్కెట్ల కంపెనీలో స్టాఫ్ కావాలని చెప్పారు, 25 మంది లేడీస్ కావాలి. ఎవరైనా ఉంటే కింద మా వాంటెడ్గా అని చెప్పేసి మెసేజ్ ఇవ్వండి, మీ కామెంట్ చేయండి. మీ నెంబర్ ఇస్తే మీ నెంబర్ డైరెక్ట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. బిస్కెట్లు కంపెనీ ఏంటంటే no maida, no Dalda, no sugar ఇవి వేయకుండా వెన్న, విజయవాడ వెన్న ఉంది కదా, ఆ వెన్నతో తయారు చేస్తారు బిస్కెట్లు. కొర్రలు, తర్వాత రాగి పిండి, తర్వాత జొన్నలు, ఇవి రకరకాలుగా వీటితో తయారు చేసిన ఈ బిస్కెట్లని షుగర్ వాళ్ళు తినచ్చు, అందరూ తినచ్చు. మైదా పిండి, మైదా బిస్కెట్ లాగా నోట్లో వేస్తే కరిగిపోయేవి కాదు అది. చక్కగా ఆరోగ్యానికి అన్ని కొర్రలతో, జొన్నలతో, రాగితో వీటితో చేసిన ఈ బిస్కెట్లు అనమాట. 150 రూపాయల డబ్బా, 24 ఉంటాయి బిస్కెట్లు, 150 రూపాయల ఆ డబ్బా చక్కగా. మరి ఒక ఆటో అతను ఈ మొక్కలు, బొప్పాయి మొక్కలు, ఈ మొలకెత్తిన విత్తనాలు హోల్సేల్గా టీ కొట్లకి వేసేస్తున్నాడు. ఈ బాక్స్ ట్రే ఒక 50 రూపాయలు పెట్టాడు. ప్లాస్టిక్ బాక్స్, చిన్న కూరలో బాక్స్ లాగా ఉంటుంది, డివైడ్ అయిపోయి ఒక 5 రకాలు, దాంట్లో ఒక 5-6 రకాలు పెట్టుకొని బొప్పాయి మొక్కలు, తర్వాత ఈ బీట్రూట్ మొక్కలు, ఇంకేదో పొద్దున్నే తింటే ఇది మంచిది ఆరోగ్యం అని చెప్పి దాన్ని మార్కెట్లోకి తీసుకెళ్తే వాళ్ళ అమ్మగారి పేరు మీద పెట్టి దాన్ని మార్కెట్లోకి తీసుకెళ్తూ అతను కూడా స్వయం ఉపాధి. ఆటో మీద ఏదో ఒక 500, 600 లేకపోతే 800 తెచ్చుకున్న దీని మీద కూడా ఇది మంత్లీ వచ్చేసి 1350 ఉంటున్నారు. అమ్మాయి కళ ఎలా ఈ మంత్లీ వచ్చేసి బాక్సులు 1350, 1500, 50 రూపాయలు డైలీ అయితే ఇంకొక 150 కట్ చేసి ఆయన డిస్కౌంట్ లాగా 1350. పొద్దున్నే టీ కొట్టు దగ్గర అతనికి ఆర్డర్ బుక్ అయింది. నేను నాకు చూపిస్తున్నాడు ఆయన, నాకు కాదు ముందు ఆయనకి చూపించంటే అమ్మటి ఆయన ఆర్డర్ ఓకే అయిపోయింది. 1350 డబ్బులు పే చేసాడు. మంత్లీ రేపు నుంచి ఆయనకి వెళ్ళిపోద్ది బాక్స్. ఇక నేను అమ్మటే గమనించాను, ఎవరు కొనే కస్టమర్, కొన్న కస్టమర్ గమనించి అతనికి సూచించడం జరిగింది. ముందు ఆయనకి చూపించాయా నీకు ఆర్డర్ బుక్ వద్దనగానే నేను అన్నట్టుగానే అతను డబ్బులు పే చేయడం, నెంబర్ తీసుకోవడం అంతా అయిపోయింది. బాక్స్ తీసుకున్నాడు. రేపు నుంచి డెలివరీ అయిపోయింది. ఈ ఆటో పని చేస్తూ ఏదో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, రకరకాల మొలక విత్తనాలు కొద్దిగా, తర్వాత బొప్పాయి మొక్కలు, తర్వాత ఈ సమ్మర్లో ఏంటిది అది ఈ కర్బూజా అని, లేకపోతే ఇంకోటి ఏంటమ్మా ఈ పుచ్చకాయ, పుచ్చకాయ ఉందా, పుచ్చకాయ కూడా మొక్కలు, తర్వాత ఈ బీట్రూట్, మరి మా బీట్రూట్ రక్తం పట్టు, మరి బీట్రూట్ తింటే రక్తం వచ్చిందని డాక్టర్లు కూడా చూపి, క్యారెట్ మొక్కలు, బీట్రూట్ మొక్కలు, ఇంకే మొక్కలు ఫ్రూట్స్కి సంబంధించి మొక్కలు అన్నీ దాంట్లో వేసి ఆ కిట్టుని 50 రూపాయలకి అతను తీసుకెళ్తాడు. మళ్ళీ డబ్బా రొటేషన్ అవుద్ది, డబ్బా మళ్ళీ ఖాళీ డబ్బా, మళ్ళీ ఫుల్ డబ్బా ఇచ్చినప్పుడు మళ్ళీ ఖాళీ డబ్బా రిటర్న్ తీసుకుంటాడు. దాన్ని మార్కెట్లో జాగ్రత్తగా అతను ప్రమోట్ చేయగలుగుతున్నాడు. నన్ను అడ్వర్టైజ్మెంట్ నా దగ్గరకు వచ్చాడు, చేద్దామయ్యా నాకు కుదరట్లేదు, టైం లేదు, ఎంతో కొంత ఇది ఇస్తాను అది ఇది అంటే వద్దులే ఎంత అని చెప్పేసి ఆయన తెలుసు కదా. ఈ పైడి రాజు అనే కుర్రోడు మనకి సూచించడం అంత అనుకోకుండా వెళ్ళడం ఇదంతా జరిగింది. సో ఈ పక్కన కొంతమంది బతుకుతున్నారు, వాళ్ళు రెడీమేడ్ బట్టలు పెట్టుకొని తిరుగుతున్నారు, లేకపోతే తర్వాత ఈ క్లాత్ బిట్లు పట్టుకొని.
తిరుగుతున్నారు మార్కెట్లో. ఇంకా రకరకాల కొంతమంది పార్ట్ టైం జాబులు చేసుకుంటూ వాళ్ళు స్వయం ఉపాధి చేసేవాళ్ళు స్వయం ఉపాధి చూసుకుంటున్నారు. ఈ ప్లాస్టిక్ గ్లాసులు ఉంటాయి, ప్లాస్టిక్ గ్లాసులు డెలివరీ ఇచ్చేవాళ్ళు ప్లాస్టిక్ జీడిపప్పు, ఈ బాదం పప్పు హోల్సేల్గా తీసుకొని ప్యాకింగ్ చేసి అవి కూడా కొట్లకి వేసేవాళ్ళు. తర్వాత ఈ ఇళ్ళమ్మటెళ్ళి నట్లు తింటే మంచిది, బాదం పప్పు తింటే ఐరన్ ఉంటుంది, జీడిపప్పు తింటే ఐరన్ ఉంటుంది పుష్కలంగా అని చెప్పి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని మార్కెట్లో తీసుకెళ్ళి మరి అవి దాని మీద హోల్సేల్గా తీసుకుంటే దాని మీద అయితే ఒక 30 రూపాయలు 50 రూపాయలు వాళ్ళకి మిగులుద్ది. కారపొడులు తయారు చేసి కారపొడులు హోల్సేల్గా వేసేవాళ్ళు, మసాలా ప్యాకెట్లు వేసేవాళ్ళు, ఇంకా రకరకాలుగా పుచ్చకాయల మీద కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. కాయలు హోల్సేల్గా తీసుకొని జామకాయలు, అలాగే కొబ్బరి బొండాలు. మా ఫ్రెండ్ ఒక అతను హైదరాబాద్లో కొబ్బరి బొండాలు చేస్తాను, నాకు ఈ పని గొర్రెకు బత్తెడు దాకే ఉద్యోగం, మరి నేను పని మానేస్తున్నా, నా డబ్బులు నేను తీసుకున్నా, అదేనమ్మా పొట్టేనా చెప్పే కదా, హైదరాబాద్లో ఉంటాడు వార సాధురెడ్డి గారు. సరే పెళ్ళి కూడా అవ్వలే అతనికి. కొబ్బరి బొండాలు చేసుకో, తప్పే ఉంది, స్వయం ఉపాధి ఉద్యోగం అనేది గొర్రెకి బెత్తడి దాకా నేను ఎప్పుడో చెప్పా. సరే ఇది వ్యాపారం చేసుకో, అయితే వద్దు లాది లేదు, ఎండాకాలం సమ్మరే కాబట్టి సీజనే కాబట్టి కొబ్బరి బొండాలు మిగులుద్ది మార్కెట్లో. మరి కొబ్బరి బొండాలతో కూడా కొబ్బరి జ్యూస్ తయారు చేస్తున్నారు మరి కొంతమంది. ఇంకా అలా కొంత వినూత్నంగా ఆలోచించి తర్వాత ఈ ఖర్జూరం అని ఇవి అని రకరకాల ఇలా సమోసా జిలేబీ అమ్ముకొని కూడా పైకి వస్తున్నారు కొంతమంది, ఏదో కాలక్షేపం చేసుకుంటూ 30. తర్వాత నులకపేటలో మీరంటే నులకపేటగా, నులకపేటలో మరి సాంబార్ అమ్ముతూ వేడినీళ్ళకి చన్నీళ్ళ ఉంటుందని, వేడినీళ్ళకి చన్నీళ్ళ ఉంటుందని సాంబారు కూడా మరి అలా కాసుకొని అమ్ముతూ ఏదో తునమో పనమో భర్తకి తెచ్చే దాంట్లో తునమో పనమో మరి ఉంటుంది, చేదోడు కుటుంబానికి ఏదో కాలక్షేపం చేసేవాళ్ళు ఉన్నారు. అలాగే మొన్న నేను ఒక అతనికి సలహా ఇచ్చా, ఏమని ఏదో ఏజ్డ్ మనిషి అలా చేసుకో ఇలా చేసుకో అంటే అతను ఏమని కోరుకున్నాడంటే గుడి దగ్గర ఎక్కడైనా కూర్చొని ఏదైనా కొబ్బరికాయలు అలాంటివి సరే చేసుకో, తప్పేముంది, ఏదైనా మంచిది, కొబ్బరికాయలు అమ్ముకుంటావో లేకపోతే ఇంకా పూలు పళ్ళు ఏ అమ్ముకుంటానో అరటి పళ్ళు లేకపోతే తప్పేం లేదు చేసుకో. రిటైర్డ్ మా ఆయన కాలేజీలో చేసి మరి కాలక్షేపం గుడి దగ్గర అయితే బాగుంటుంది, వెంకటేశ్వర స్వామి భక్తులు ఇష్టం చేసుకో తప్పేముంది అని ఆయన ఎంకరేజ్మెంట్ ఇచ్చా. అలా బిర్యానీ పాయింట్లు, పలావ్ సెంటర్లు అవి పెట్టిన వాళ్ళు కూడా బాగానే ఉన్నారు. సింపుల్గా చేసుకొని తక్కువ లెస్ క్యాపిటల్ ఏదో చిన్న హోటల్ లాంటిది ఏదో తీసుకొని రెంట్కి ఇద్దరు మనుషులు పెట్టుకొని ఆ బిర్యానీ పాయింట్లు లేకపోతే కిచిడీలో ఏదో నడుపుకున్నట్టు జీవనాధారం చేసుకుని ఇంకా ఇద్దరికి ఉపాధి వాళ్ళ మీద ఆధారపడిన వాళ్ళు కదా. అప్పడాలు గిప్పడాలు ఇవన్నీ కూడా తయారు చేసి మార్కెట్లకి కొట్లకి వడియాలు, సగ్గు బియ్యం వడియాలని చేసుకొని కొట్లకి వేసేవాళ్ళు ఉన్నారు, రకరకాలుగా బతికే వాళ్ళు ఉన్నారు. మీరు అబ్జర్వేషన్ చేయండి, సొసైటీని ముందు అబ్జర్వేషన్ చేస్తే మీకే ఒక అవగాహన అనేది వచ్చింది. అది నేను చెప్పేది మరి ఇది పరిస్థితి. మొన్న ఆయన ఎవరో 10 లక్షలకి పెట్టుబడి పెడతాను, ఏం చేస్తే బాగుంటుంది అని అడిగాడు. కానీ 10 లక్షలకి నేను అతనికి ఏదైనా సలహా ఇచ్చాను లాస్ అయిపోతే మళ్ళీ రేపు నువ్వే చెప్పావు అంటాడు. నేను అందుకే సైలెంట్గా ఉన్నా. ఏం చెప్పాలి ఈ రోజుల్లో, ఏది బాగుంటే బాగున్నావు నీవు సలహా తీసుకుని అంటాడు, బాగోకపోతే ఇగో నువ్వు ఇచ్చావు సలహా అని చెప్పేసి. అందుకని నేను ఏం మాట్లాడలే.
అది పరిస్థితి. మీకు ఎలా తోస్తే అలాగే లెస్ క్యాపిటల్, మోర్ క్యాపిటల్, తక్కువలో కూడా పెట్టుబడి పెట్టి చేసుకునే ఉన్నాయి. చూసుకోండి, మీరు పరిశీలించండి, ఆలోచించండి. ముందు మన చుట్టుపక్కల ఉన్న సొసైటీని పరిశీలించుకుంటే మీకు ఒక అవగాహన వచ్చేది. మీరు ఏం చేయగలుగుతారు, ఏంటి, మీరు మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీతో మీరు కొన్ని మరి ఒక గంట అయినా మీరు మీతో మీరు మాట్లాడుకోండి అని మరి స్వామి వివేకానంద వారు అన్నారు. మరి దాని మూలంగా మీరు మీరు ఆలోచించుకొని మీరు మీరు ఆత్మవిమర్శ కూడా చేసుకోండి. ఏం చేస్తే బాగుంటుంది, ఎందుకు నేను ఇలాగ ఉన్నాను, వెనకబడ్డాను, రూపాయి సంపాదన ఆదాయ మార్గాలు అన్వేషించండి. రకరకాల అన్ని మార్గాలు ఈ రోజుల్లో అన్నీ పెరిగాయి. ఏజ్డ్ మనుషులు కూడా జొమాటో, స్విగ్గీ చేస్తున్నారు. నేను చూసా, పొద్దున్నే వచ్చి ఏదో కొద్దిగా ఉంటా, కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటా, పిల్లలు ఎదిగొచ్చిన నాన్న ఎందుకన్నా కూడా వినిపించుకోకుండా వాళ్ళు వచ్చి ర్యాపిడో అని ఓలా అని బైకుల మీద వస్తూ చేసుకుంటున్నారు. జొమాటో, స్విగ్గీ కూడా చేసుకుంటున్నారు. పిల్లలు ఎదిగొచ్చారు, ఎందుకు ఈ పనులు అన్నా కూడా వాళ్ళు వినిపించుకోకుండా వాళ్ళు శ్రమయో జయతే, శ్రమించేవాడికే రోజులు మరి గౌరవం, డబ్బులు కూడా శ్రమించేవాడికే లక్ష్మీదేవి వరిస్తుంది. మరి ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పుకున్నాము ధనమూలం ఇదం జగత్ అనే వీడియోలో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు ఇంకా వస్తూ ఉంటాయి. మరి 10 మందికి షేర్ చేయండి. ఊరికే కోపస్తమండలాగా బావిలో కప్పల్లాగా మళ్ళీ ఇది మర్చిపోతే ఉపయోగం లేదు. బయటికి రండి, బయట సమాజాన్ని, చుట్టూ ఉన్న సమాజాన్ని మీరు పరిశీలిస్తేనే మీకు ఒక ఆలోచన అనేది వచ్చేది. ఆలోచన ఒక మహాయజ్ఞం. కాబట్టి మీరు ఆలోచించండి, ఎవరు నేను ఏం చేయగలుగుతాను, నేను ఎందుకు ఇలా వెనకబడ్డా, ఏంటి నేను ఎలా రియల్ ఎస్టేట్లో కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. మరి లక్షలు ఆర్జించిన వాళ్ళు ఉన్నారు. మాటలు చెప్పి ఈ ప్లాట్లు అమ్మే వాళ్ళని కొనే వాళ్ళని కలిపి మరి బ్రోకరేజ్ చేసి లక్షలు ఆర్జించే వాళ్ళు ఉన్నారు. మిత్రులు అతను ఉన్నారు, బాగా సంపాదించుకుంటున్నాడు. మంత్లీ వచ్చేసరికి 50,000 లక్ష రూపాయలు లాగుతున్నాడు ఆయన. ప్లాట్లు, వెంచర్లు ఇవి చేస్తూ మార్కెటింగ్ చేస్తూ రకరకాలుగా బట్టలు మరి రియల్ ఎస్టేట్లు, అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు, ఇప్పుడు అన్ని కల్చర్ మారిపోయింది. పొలాలు గిలాలు వచ్చేసి పొలాలు, పంట పొలాలన్నీ భూములు రియల్ ఎస్టేట్లుగా మారిపోయి రియల్ ఎస్టేట్ ఆఫీసు కోకొల్లలుగా పుట్టగొడుగులుగా మరి వెలిసాయి. మరి దాంట్లో కూడా పనిచేస్తూ మార్కెటింగ్ చేస్తూ ఇన్సూరెన్స్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఇన్సూరెన్స్ కట్టించుకొని. మీరు చూసుకొని ఆలోచిస్తే మీ ఆలోచన అనేది మీకు కొత్త కొత్త ఆలోచన. 10 మంది తిరిగితేనే మీరు ఫిల్టర్ అవుతారు. 10 మందిలో మీరు తిరిగితేనే మీరు ఏంటి ఏం చేయగలుగుతానని ఒక ఆలోచన, మీలో ఉన్న టాలెంట్ ఏంటి మీరు ఆలోచించుకోండి. మీ టాలెంట్ ఎవరు చెప్పరు, మీ టాలెంట్ మీరు తెలుసుకుంటేనే మీరు ముందుకు పోగలుగుతారు. మరి అది పరిస్థితి. మీరు మరి మళ్ళీ మళ్ళీ ఇంకో వీడియోలో మరి టైం నెట్ ఎక్కువ అయిపోతుంది, నెట్ బొక్క పడిపోతుంది, ఎక్కువ వీడియో ఎక్కువ అయిపోతుంది అంటున్నాడు మిత్రుడు ఒక అతను తేజస్. మరి కాబట్టి నేను ఇంతటితో ఆపేస్తాను. ఇంకో వీడియోలో మళ్ళీ ఇంకొక కొత్త విషయాలు మీ ముందుకు తీసుకొని మిమ్మల్ని అలర్ట్ చేయడానికే ఇది, మిమ్మల్ని తెలియదని కాదు. ఎందుకు నవ్వడు చెప్పిన విన్నతనే వేగపడక వివరింపదగు కనికల్లో నిజము తెలిసిన మనుజుడపో నీతిపాడు మనుషులో సుమతి అని సుమతి శతకర్త బద్దిన అన్నట్టు మీకు తెలిసిందే అయినా ఈడేంటో నాకు చెప్తున్నా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పక్కన పెట్టుకొని ఈగో ఫీలింగ్స్ అని పక్కన పెట్టుకుంటేనే ముందుకు పోగలుగుతాం. మనం ముందుకు వెళ్ళాలంటే కొన్ని కొన్ని ఫీలింగ్స్ పక్కన పెట్టుకోవాలి. మనం అయిన దానికి కాని దానికి ఎక్కువ రియాక్ట్ అయితే మనం ముందుకు పోలేము. మరి ఇది పరిస్థితి. మనం కొంత ఎదగాలి, మన అత్యున్నత శిఖరాలకు ఎదగాలి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. మరి చిరంజీవి గారు చెప్తూ ఉంటారు, మరి మనం ఇవన్నీ పక్కన పెట్టాలి, కులాలు మతాలు ఇవన్నీ పక్కన పెడితే మనం అత్యున్నత మనిషిగా, ఉన్నతమైన మనిషిగా, మహోన్నత మనిషిగా ఎదగలుగుతాం అని ఒక మాట ఆ సందర్భంలో ఒక మెగాస్టార్ చిరంజీవి గారు పద్మవిభూషణ్ మరి ఊరికే రాలేదు. ఆయన మాట్లాడే తీరు అది బాగుంటుంది కాబట్టి, ఆయన గొప్ప వ్యక్తి కాబట్టి మరి ఆయన డ్యాన్స్ని పట్టుకొని ఆయన వచ్చాడు సినిమాలో. ఆయన గురించి కూడా స్పెషల్ వీడియో చేసుకుందాం. మరి బాలయ్య అని ఈయన కూడా చెప్తూనే ఉన్నాం. మీకు వీడియోలో మంచి మంచి ఆసక్తికరమైన విషయాలు చెప్తూనే ఉన్నాం, చూడండి. Thank you, ధన్యవాదాలు.